అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మరీ ముఖ్యంగా ఇప్పటి వరకు ఎవరెవరి అకౌంట్లో అయితే రైతు భరోసా డబ్బులు పడలేదో వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. మొత్తానికి కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసాకి సంబంధించినటువంటి వ్యవహారంలో కొంత గోల్మాల్ వాతావరణం కనబడుతున్నటువంటి పరిస్థితి. రైతులకు రైతు బంధు డబ్బులకు సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా కొంత కోతలు కూడా కనబడ్డాయి అనేటటువంటి ఒక చర్చ పెద్ద ఎత్తున వినబడుతున్నది. చాలా మంది రైతన్నలు నాకు ఫోన్లు చేస్తా ఉన్నారు, మెసేజ్లు చేస్తా ఉన్నారు. నిన్న రాత్రి 1:30 కూడా నాకు ఒక రైతన్న ఫోన్ చేసిండు. ఫోన్ చేసి, అన్న నాకు ఎకరం 17 గుంటలుంటే కేవలం 17 గుంటలకు మాత్రమే డబ్బులు పడ్డాయి, ఎకరానికి నాకు డబ్బులు పడలేదు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎకరం 17 గుంటలకు నాకు నాన్ స్టాప్ డబ్బులు పడేది, మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం నాకు ఎందుకు డబ్బులు కట్ చేసిందనేది ఇప్పటిదాకా నాకు అర్థమైతలేదని చెప్పి ఒక రైతన్న నాతో మాట్లాడినటువంటి ఆ ఫోన్ కాల్ కూడా నాకు ఇంకా చాలా గుర్తుంది. బాధపడుతున్నాడు, కన్నీళ్ళు పెట్టుకుంటున్నాడు, అన్న నాకు రైతు భరోసా ఎందుకు రాలేదు, వస్తుందా రాదా, పోనీ నా ఎకరానికి డబ్బులు ఏరా ఏంది, నాకు కొంచెం క్లారిటీ చెప్పన్నా అని చెప్పి ఆ రైతన్న బాధపడుతూ ఉంటే చాలా ఇబ్బంది అనిపించింది. కాబట్టి నేను రైతన్నలకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, లాస్ట్ వరకు ఈ వీడియో చూసేటటువంటి ప్రయత్నం చేయండి. చాలా కీలకమైనటువంటి డాక్యుమెంట్స్ ఉన్నాయి నా దగ్గర. అనేక మంది రైతన్నలకు నాకు పంపించినటువంటి డాక్యుమెంట్స్ మీకు చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా. రైతు బంధు డబ్బులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మింగిండు, రేవంత్ రెడ్డి దోచుకున్నాడా ఏందో అర్థమైతలేదు. రైతు బంధు డబ్బులు కోతలు స్టార్ట్ అయిపోయినాయి. ఎకరానికి రావాల్సినటువంటిది, ఎకరం అంటే ఎంత, సుమారు 40 గుంటలు. 40 గుంటలకు రావాల్సినటువంటి రైతు భరోసా 20 గుంటలకే ఇచ్చారు, 3000 రూపాయలు ఇచ్చారు. మరి మరో 20 గుంటలు ఎందుకు ఇయ్యలే అంటే మీరు గుంటకు 150 రూపాయలు, 40 గుంటలకు ఎంత, 6000 రూపాయలు. మరి మీరు 40 గుంటలు ఉన్నటువంటి భూమికి కేవలం 17 గుంటలకు, 16 గుంటలకు, 20 గుంటలకు, 25 గుంటలకు ఎందుకు ఇచ్చారు? ఎందుకు కోతలు పెట్టారు? కోతలు పెట్టడానికి గల కారణం ఏంది? ఇప్పుడు ప్రభుత్వం ఏం చెప్తుంది, 3 ఎకరాలకు మొత్తం రైతు భరోసా ఇచ్చేసినాం, మీకు ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పి ప్రభుత్వం చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తున్నది. మరి 3 ఎకరాల రైతు భరోసా ఇక్కడ రాలే కదా. 3 ఎకరాలకు సంబంధించినటువంటి రైతులకు చాలా మందికి ఇంకా రైతు భరోసా అందలే. పోనీ 3 ఎకరాలు ఉన్నటువంటి రైతులకు కొంతమందికి వచ్చినాయి, దాంట్లో కూడా కోతలు 2.5 ఎకరాలకే, లేకపోతే 2 ఎకరాల 10 గుంటలకే, 2 ఎకరాల 15 గుంటలకే పడ్డాయి. ఈ కోతలు ఎందుకు పెడుతున్నారు? కోతలు పెట్టడానికి గల కారణం ఏంది? నేను రైతన్నలకు కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మీకు ఇబ్బంది ఉంటే నాకు చాలా మంది నాకు వాట్సాప్లో డాక్యుమెంట్స్ పంపి, ఇవన్నీ కూడా నేను మీకు చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా, అన్ని మీకు చదివి వినిపించేటటువంటి ప్రయత్నం కూడా చేస్తా. బోలెడని ఆధారాలు ఉన్నాయి నా దగ్గర. ఇక మీరు చేయాల్సింది ఒకటే, 9676873626 అనేటటువంటి ఈ నెంబర్కి మీకు ఏది ఇబ్బంది ఉన్నా కూడా రైతులకు ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో డాక్యుమెంట్స్ పంపించండి. మీకు ఏమైనా రైతు బంధు కట్ అయినా, ఇప్పటిదాకా ఏమైనా కోతలైనా కూడా, మీకు ఎకరం ఉంటే 20 గుంటలకి రైతు బంధు ఇచ్చుడు కొంతమంది చేస్తా ఉన్నారు. అట్లేమైనా ఇబ్బంది ఉంటే కూడా ఈ నెంబర్కి నాకు వాట్సాప్ చేసేటటువంటి ప్రయత్నం చేసి, నా పర్సనల్ నెంబర్, నా పర్సనల్ వాట్సాప్ నెంబర్, చాలా మంది రైతన్నలు ఈ నెంబర్కి నాకు వాట్సాప్ చేసిర్రు. ఇవన్నీ డాక్యుమెంట్స్ మీరు చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా. ఏ ఇబ్బంది ఉన్నా రైతన్నలకు మళ్ళీ చెప్తా ఉన్నా, మీకోసం నేను నిలబడడానికి రెడీగా ఉన్నా, నా కోసం మీరు నిలబడాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. రైట్గా ఒకసారి మనం రైతు భరోసాకు సంబంధించిన డీటెయిల్స్ పోతే నాకు ఒక అన్న మెసేజ్ చేసినటువంటి ఆ మెసేజ్ మీకు చూపిస్తా. 1:06 గంటలకు, అంటే రాత్రి అర్ధరాత్రి 1:06 PM నాకు ఈ డాక్యుమెంట్ పంపేటటువంటి ప్రయత్నం చేసింది అన్న. ఆయన ఏమంటా ఉన్నాడు, నమస్కారం సార్, నేను ముక్కెర రాజు సన్ ఆఫ్ కనకయ్య, గ్రామం గన్పూర్, నగర్నూరు మండలం. నాకు ఒక ఎకరం 17 గుంటల భూమి ఉంటే కానీ రైతు భరోసా కేవలం 17 గుంటలకు మాత్రమే వచ్చింది సార్. మా చిన్న రైతులను మీరే అండగా నిలవాలి, మీరే ఖచ్చితంగా మాకు ఎట్లనో అట్లా దారి చూపాలని చెప్పి కోరుకుంటున్నా అని చెప్పి ఒక అన్న పెట్టినటువంటి మెసేజ్ ఇది. ఏది 1:06 పెట్టిండి అన్న. ఎన్ని ఎకరాలు? ఎకరం 17 గుంటలు ఉంటే కేవలం 17 గుంటలకు మాత్రమే ఈయనకు రైతు భరోసా వచ్చిందట. విత్ పట్టా పాసు పుస్తకానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్ కూడా పంపించేటటువంటి ప్రయత్నం చేసిండు. ఇంకో నాకు రైతు సోదరిమణులకు నమస్కారం. రైతు భరోసా పథకం కింద పెట్టుబడి సహాయం మన ప్రభుత్వం సంవత్సరానికి ఎకరం 12,000 రూపాయలు పెంచింది. తదనంగా 450 రూపాయలు మీ బ్యాంకు ఖాతా నెంబర్ దీనికి జమ చేయబడిని అని చెప్పి ఇంకో ఆయన పెట్టినటువంటి మాట. ఎకరం ఉన్నటువంటి భూమికి కేవలం 450 రూపాయలే వచ్చినాయట అన్నకు. ఎకరంకి రావాల్సిన 6,000 రూపాయలలో 450 రూపాయలే వచ్చిందట. ఇగో ఆమె దేవర, ఇదేంది, ఐఎమ్ దేవర అనిల్ కుమార్ స్వామి, గ్రామం ఇది రాంపూర్ అట. ల్యాండ్ 52 అని ఉంది. రిసీవ్డ్ 41G amount అంటే 52 గుంటల భూమి ఉంటే, 52 గుంటల భూమి ఉంటే కేవలం 41 గుంటలకే పడ్డాయి. అమౌంట్ 6,150 రూపాయలు పడ్డాయట. బ్యాలెన్స్ రిసీవ్డ్ 0, not received అని చెప్పి ఇంకోటి కూడా వచ్చింది. సో మొత్తానికి 52 గుంటలు ఉన్నటువంటి భూమికి కేవలం ప్రభుత్వం 41 గుంటలకి ఇచ్చిర్రు. అంటే గుంటకు 150 రూపాయల చొప్పున కాబట్టి 40 గుంటలకు 6,000 రూపాయలు, 41 గుంటకు పడ్డది కాబట్టి సుమారు 150 రూపాయలు, అంటే 6,150 రూపాయలు మాత్రమే అన్నకు పడ్డాయట. ఆయనకు ఉన్నటువంటి భూమి ఎంత? 52 గుంటల భూమి ఉన్నది. అంటే ఎకరం 10 గుంటల భూమి ఉన్నది ఆయన. ఇప్పటిదాకా రైతు భరోసా కోతలు పెట్టి కేవలం 41 గుంటలకు మాత్రమే ఇచ్చింది. ఎందుకు కోతలు పెట్టిర్రు అనేది ఇప్పటిదాకా అర్థం కానటువంటి క్లారిటీ. ఇది ఒకటిగా చాలా మంది నా దగ్గర డాక్యుమెంట్స్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీకు చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా. ఇగో బ్రేకింగ్ న్యూస్, రైతు భరోసా గోల్మాల్, రైతు భరోసాలో కోతలు షురు, పాస్ పుస్తకాల్లో ఉన్న భూమి కంటే తక్కువ భూమికి పడుతున్న రైతు భరోసా, వ్యవసాయ అధికారుల వద్దకు వెళ్ళి లబోదిబోం అంటున్న రైతులు, రైతు బంధు కంటే రైతు భరోసా పేరిట ఎకరానికి 1000 రూపాయలు పెంచడమేమో కానీ ఉన్న భూములకు కోత పెడుతున్నారంటూ ఆధారాలతో సహా ఫిర్యాదు చేస్తున్న రైతులట. రైతులు అందించిన ఆధారాలు, ఇప్పటిదాకా రైతులు అందించినటువంటి ఆధారాలు కూడా మేము ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఫస్ట్ రైతు పేరు ముక్కెర రాజు, గ్రామం గణపూర్, సిద్దిపేట. రైతు ముక్కెర రాజు పేరిట 1 ఎకరం 17 గుంటల పట్టా భూమి ఉంది. రూపాయలు 8,550 రైతు భరోసా పడాల్సింది ఉండగా ఆయనకి ఎంత పడాలి? 8,550 రూపాయల పైసలు ఆయనకు పడాలి. ఏది దాదాపు ఎకరం 17 గుంటలు ఉన్నటువంటి భూమికి 8,550 రూపాయలు పడాల్సింది ఉంటే కేవలం ఆయనకి ఎంత పడ్డాయి? 2,550 రూపాయలు మాత్రమే పడ్డాయి. అంటే 17 గుంటలకు పడ్డాయి. 17 గుంటలకు మాత్రమే పడ్డాయి. ఆయనకు పడాల్సింది ఎకరం 17 గుంటలకు 8,550 రూపాయలు అయితే 17 గుంటలకు 2,550 రూపాయలు మాత్రమే పైసలు పడ్డాయి ఆయన అకౌంట్లో. ఎందుకు ఇట్లా కోత పెట్టారు అనేది ఇప్పటిదాకా క్లారిటీ లేనటువంటి వ్యవహారం. అంటే ఈ కోత పెట్టినటువంటి పైసలు రేవంత్ రెడ్డి ఏమైనా మింగిండా, రైతు భరోసాలో ఏం జరుగుతుందని ఒక క్లారిటీ లేనటువంటి అంశం ఇదొకటి. రైతు పేరు దేవర అనిల్ కుమార్ స్వామి, గ్రామం రాంపూర్, సిద్దిపేట. రైతు దేవర అనిల్ కుమార్ స్వామి పేరిట 1 ఎకరం 11 గుంటల పట్టా భూమి ఉంది. రూపాయలు 7,650 రైతు భరోసా పడాల్సింది ఉండగా కేవలం ఎంత పడ్డాయి? 450 రూపాయలు మాత్రమే పడింది. ఏం కథ ఇక్కడ, ఏం జరుగుతుంది రైతు భరోసాలో? 7,650 రూపాయలు పడాల్సింది 450 రూపాయలు పడ్డాయట. అంటే ఎన్ని గుంటలకు పడ్డాయి 450 రూపాయలు? సుమారు నాకు తెలిసి ఎన్ని గుంటలు, 150 150 150 అంటే ఒక 4-5 గుంటలకు పడ్డట్టున్నాయి గంతే. అంతకు మించి ఎక్కువ పడలే ఆయనకు. ఆయనకు ఎకరం 11 గుంటలు ఉన్నాయి. ఇంకో ఆయన రైతు పేరు డాకూరి భాస్కర్ రెడ్డి, గ్రామం నాగునూరు మండలం, నాగునూరు అట సిద్దిపేట అయినది కూడా. రైతు డాకూరు భాస్కర్ రెడ్డి పేరిట 1 ఎకరం 28 గుంటల పట్టా పాస్ పుస్తకం ఉంటే రూపాయలు 10,200 రైతు భరోసా పడాల్సింది ఉండగా కేవలం 4,500 రూపాయలు మాత్రమే రైతు భరోసా నిధులు పడ్డాయి. ఆయనకి ఎంత పడాలి? ఎకరం 28 గుంటలకు పడాలి, సుమారు 10,200 రూపాయలు వస్తాయి ఆయన అకౌంట్లో. ఎంత పడ్డాయి తెలుసా? కేవలం 4,500 రూపాయలు మాత్రమే వచ్చినాయి. ఆయనకు రావాల్సింది 10,000, వచ్చినాయి 4,500. ఇక్కడ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం డోకా. ఇంకేం చెప్పాలి ఇక. రైతు పేరు ముక్కెర కిరణ్ కుమార్, గ్రామం బుద్దిపాడు, సిద్దిపేట అన్నట్టు ఈయనది కూడా. రైతు ముక్కెర కిరణ్, ఇది కరుణాకర్, సారీ, రైతు పేరు ముక్కెర కరుణాకర్ పేరిట 1 ఎకరం 8 గుంటల పట్టా భూమి ఉంది. రూపాయలు 7,200 రైతు భరోసా పడాల్సింది ఉండగా కేవలం 5,325 మాత్రమే పడింది అట. ఇది ఇంకో ఆయన ముక్కెర ఈయన భాస్కర్ అని చెప్పి, ఇది సారీ కరుణాకర్ అని చెప్పి ఇంకొక ఆయన. ఇక ఐదో పేరు రైతు పేరు గోవిందరాం వెంకటేశ్వర్ అట, గ్రామం రాంపూర్, సిద్దిపేట. రైతు గోవిందరాం వెంకటేశ్వర్ పేరిట 26 గుంటల పట్టా భూమి ఉంది. రూపాయలు 3,200 రైతు భరోసా పడాల్సింది ఉండగా కేవలం 2,250 రూపాయలు మాత్రమే పడ్డాయట. ఆయన పడాల్సింది 3,200, 2,250 రూపాయలు మాత్రమే ఆయన అకౌంట్లో డిపాజిట్ అయినాయి. ఎకరం లోపు భూమి ఉండి రైతు భరోసా పడనటువంటి వాళ్ళు దయచేసి మా నెంబర్కి ఫోన్ చేయమని మా నెంబర్ కూడా మేము ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసినాం. చాలా మంది రైతులు మాకు ఫోన్లు చేసి మెసేజ్ పెట్టేటటువంటి కార్యక్రమం కూడా చేసినారు. సేమ్ ఇగో రైతు సోదర సోదరిమణులకు ఇక మాకు ఇంత పడాల్సి 12,000 రూపాయలు అని చెప్పి 4,500 రూపాయలు మాకు పడ్డాయి. మాకు దాదాపు 2 ఎకరాల భూమి ఉన్నది, 2 ఎకరాలకు మాకు పడ్డటువంటి కథ ఇదని చెప్పి ఒక అన్న పెడుతున్నటువంటి డాక్యుమెంట్. ఇట్లా చాలా మంది ఉన్నారు, అనేకమైనటువంటి డాక్యుమెంట్. ఈ అన్నకు 1 ఎకరం 28 గుంటలు ఉంటే 4,500 రూపాయలు మాత్రమే నా అకౌంట్లో పడ్డాయట. మీకు చాలా క్లారిటీ కనబడుతుంది, 4,500 రూపాయలు మాత్రమే వచ్చినాయని చెప్పి ఈ అన్న పెట్టినటువంటి డాక్యుమెంట్. ఇక ఏం చెప్పాలి, మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇవన్న తాన ఇట్లా పనిచేస్తా ఉంది మన కాంగ్రెస్ ప్రభుత్వం. మన ప్రభుత్వానికి మరి ఏం చెప్పాలి, ఎట్లా చెప్పాలి? మన ప్రభుత్వానికి రైతుల కోసం మేము కొట్లాడుతుండి పోరాటం చేస్తుంటుంటే మన ప్రభుత్వం చేస్తున్నటువంటి నిర్వాహకం ఇది. ఇగో ఆయన amount of INR 5,325 has been credited to the, దేనికి? రైతు భరోసా గురించి. ఇగో సార్ నమస్కారం, బుద్దిపాడు గ్రామంలో రైతు ముక్కర కరుణాకర్ సన్నావ్ సాయి గారికి 1 ఎకరం 8 గుంటల 75 గజాలు ఉంటే గుంట భూమి కేవలం 7,312 రూపాయలు రావాల్సింది ఉంటే 1,987 రూపాయలు మాత్రమే వచ్చినాయి ఆయనకు.
ఆయనకు రావాల్సిందేమో 7,000, ఆయన అకౌంట్లో పడ్డాయి 1,987 రూపాయలు మాత్రమే ఆయన అకౌంట్లో పడ్డాయి. ఏం చెప్పాలి ప్రభుత్వానికి, ఏం చేయాలి చెప్పు. ఈ ఆధారాలు అన్ని పట్టుకొచ్చిన మళ్ళీ నమ్మరేమో అని చెప్పి డాక్యుమెంట్స్తో సహా తీసుకొచ్చే ప్రయత్నం చేసిన. ఇవన్నీ నేను ప్రభుత్వానికి ఇస్తా, ఖచ్చితంగా ఇస్తా. ఈ తర్వాత గోవిందరావు వెంకటేశ్వర్ల గురించి కూడా మనం మాట్లాడుకున్నాం. చాలా ఇట్లా ఒక్క డాక్యుమెంట్ రెండు డాక్యుమెంట్లు లేదు. 1 ఎకరం 10 గుంటల భూమి ఉన్న రైతులకు రూపాయలు 1,500 రైతు భరోసా వేసిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఇది వనపర్తి జిల్లా రేవల్లి మండలం నాగపూర్ గ్రామంలో 1 ఎకరం 10 గుంటల ఉన్నటువంటి రైతుకు 1,500 రూపాయల రైతు భరోసా మాత్రమే వేసిరని చెప్పి ఇక్కడ వినబడుతున్నటువంటి ఒక కీలకమైనటువంటి అంశం. ఆల్రెడీ ఆయన డాక్యుమెంట్ కూడా మనకు పంపించేటటువంటి ప్రయత్నం చేసిండు. ఆయనకు రావాల్సింది ఎకరం 10 గుంటలకు, కానీ ఆయనకు వచ్చింది 1,500 రూపాయలు మాత్రమే రైతు భరోసా రైతుల ఆయన ఖాతాలో పడ్డదట. ఏందన్నట్టు ఇది? ఏం ప్రభుత్వం ఈ అంటే ఎవరు తీసుకున్నాడు ఈ పైసలు? మిగతా పైసలు ఎటు పోతున్నాయి? ఏడ కోతలు పెడుతుర్రు? బ్యాంక్ కోడ్ కట్ చేసుకుంటుండా? రేవంత్ రెడ్డి జేబులోకి పోతున్నాయా? అధికారుల జేబులోకి పోతున్నాయా? క్లారిటీ లేదు. ఓ ఒక ఎకరా 20 గుంటల భూమి ఉన్న రైతులకు ఇంకా రైతు భరోసా వెయ్యని రేవంత్ రెడ్డి ప్రభుత్వం. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం గొలనుకొండ గ్రామంలో ఎకరం 20 గుంటలు ఉన్నటువంటి రైతుకు ఇప్పటిదాకా రైతు భరోసా వల్లేదట్నయ్య. ఆయన పట్టపాస్ పుస్తకం కూడా పెట్టిండు. అన్న నాకు రైతు భరోసా రాలేదని చెప్పి పట్టాపాస్ పుస్తకం పెట్టేటటువంటి ప్రయత్నం చేసిన రైతన్న ఏకంగా నాకు ఇప్పటిదాకా రాలేదన్న రైతు భరోసా అని చెప్పి. ఇక ఇంకొకటి, 1 ఎకరా 9 గుంటల భూమి ఉన్న రైతులకు రూపాయలు 1,357 రైతు భరోసా వేసిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం. జనగామ జిల్లా జఫర్గఢ్ మండలం రఘునాథ్పల్లి గ్రామంలో 1 ఎకరం 9 గుంటలు ఉన్నటువంటి ఆ భూమికి సంబంధించిన వ్యవహారంలో 1,357 రూపాయలు మాత్రమే రైతు భరోసా పడ్డాయి అని చెప్పి చెప్తా ఉన్నారు. వాళ్ళకు వచ్చినటువంటి పైసలు కూడా ఇచ్చారు, అకౌంట్ నెంబర్ తీసేసారు. కానీ 1,357 రూపాయలు ఖాతాలో పడ్డాయండి. సంఖ్య 2743 వాళ్ళకు పడ్డటువంటి రైతు భరోసా పైసలు. ఏం చెప్పాలి ఇక? వాళ్ళు ఏడికి పోవాలి, వాళ్ళ బాధ ఏంది, వాళ్ళ కథ ఏంది? ప్రభుత్వానికి ఇంతైన ఇంగిత జ్ఞానము సిగ్గుంటే ప్రభుత్వం చూసేస్తారు రైతు భరోసా ఇవ్వలు పోతున్నా ఏం కథ అనేది చూస్తుంది ప్రభుత్వం. అది లేదుగా మన తాన. 1 ఎకరా 30 గుంటల భూమి ఉన్న రైతులకు రూపాయలు 4,500 రూపాయలు రైతు భరోసా వేసిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం. వరంగల్ రూరల్ జిల్లా చెన్నారావుపేట మండలం కోనపురం గ్రామంలో 1 ఎకరం 30 గుంటలు ఉన్నటువంటి రైతుకు ఎవరు గుగులోతు రజీతాకి రూపాయలు 4,500 రైతు భరోసా వేసిన ప్రభుత్వం. ఎకరం 30 గుంటలు ఉన్న వాళ్ళకు కూడా 4,500 రూపాయలు వచ్చినాయట. 3 ఎకరాలకు మొత్తం కంప్లీట్ చేసినామని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. మన తాన 3 ఎకరాలు ఖతం చేసినామంటారు. మరి వచ్చిన ఎంత రియాలిటీ ఈడ? ఎకరం 30 గుంటలు ఉండాల్సినటువంటి రైతుకు ఎంత ఇవ్వాలి? 4,500 రూపాయలేనా? అంటే 30 గుంటలకి ఇస్తావా ఎట్లా? ఇదో కథ. ఎకరం ఎకరమే క్యాన్సిల్ చేసి పడేసింది. ఎందుకు చేసినన్నది క్లారిటీ లేదు. ఇక ఇంకొకటి వచ్చింది డాక్యుమెంట్ మన దగ్గర. 1 ఎకరం 37 గుంటల భూమి ఉన్న రైతుకు రూపాయలు 1,050 రైతు భరోసా వేసిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం. 1,050 రూపాయలు మాత్రమే నట్నయా. ఆయనకి ఎంత ఉంది? 37 గుంటల భూమి ఉంటే 1,050 రూపాయలే.
ఏం ప్రభుత్వం రా నాయన. ఖమ్మం జిల్లా కూసుమంచు మండలం ఈశ్వర మాదారం గ్రామంలో ఎకరం 37 గుంటలు రైతు భరోసా తేజావత్ రమేష్ కు రూపాయలు 1050 రైతు భరోసా వేసిన ప్రభుత్వం అట. ఏం చెప్పాలి, ఆయనకు వచ్చినటువంటి డాక్యుమెంటు, ఆయనకు సంబంధించినటువంటి ఇగో మండే రోజు 4:21 ఆయనకు రైతు భరోసా డబ్బులు వచ్చినాయి. ఎంత కేవలం ఆయనకు వచ్చినటువంటి పైసలు 1050 రూపాయలు మాత్రమే క్రెడిట్ అయినాయి. చాలా క్లియర్గా మీకు కనబడుతుంది డేటా. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా అబద్ధం మాట్లాడాల్సిన అవసరం లేదు, నేను నిజాయితీతో మాట్లాడతా, అన్ని ఆధారాలు తీసుకొచ్చి మీ ముందు మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తా. 1 ఎకరం 22 గుంటలు భూమి ఉన్న రైతులకు రూపాయలు 3600 రూపాయలు రైతు భరోసా వేసిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం. మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం నాగంపేట గ్రామంలో 1 ఎకరా 22 గుంటలు ఉన్నటువంటి రైతుల పెద్దపోలు సాంబా గౌడ్కు ఆయనకు రూపాయలు 3600 రూపాయలు రైతు భరోసా మాత్రమే వచ్చింది. ఎకరం 22 గుంటలు ఉందట, ఆయనకు వచ్చిన పైసలు 3600. ఏం ప్రభుత్వం, ఎక్కడ ప్రభుత్వం, ఏడగాలబడ్డది ఈ ప్రభుత్వం. ఇగో ఇంకోటి, అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి, అంటే డాక్యుమెంట్స్ కూడా మాట్లాడా, డాక్యుమెంట్స్ ఉండే మాట్లాడతా, కావాలంటే మీకు డాక్యుమెంట్స్ పంపిస్తా, ప్రభుత్వానికి పంపించే ప్రయత్నం చేస్తా, కానీ నేను ఊరుకోను, నేను ఊరుకున్న ప్రసక్తి లేదు. ఇగో ఇదేంది, 2 ఎకరాల 5 గుంటలు భూమి ఉన్న రైతులకు రూపాయలు 900 రైతు భరోసా వేసిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం నెదునూరు గ్రామంలో 2 ఎకరాల 5 గుంటలు ఉన్నటువంటి రైతులకు కేతిరెడ్డి అమర్ వర్ధన్ రెడ్డికి రూపాయలు 900 రైతు భరోసా వేసిన ప్రభుత్వం. సిగ్గు శరం అన్ని గాలికిడిచి పెట్టింది ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం. గాలి కిడిచిపెట్టి తిరుగుతా ఉంది అన్నట్టు ఇక ప్రభుత్వం అంతా ఇలా గాలి తిరుగుతూ ఉంది. ఏందయ్యా బాబు 900 చేయడం ఏందయ్యా? 2 ఎకరాల 5 గుంటలు ఉన్నట్టు 900 పడతాయి డబ్బులు. మనం ఉండాలి కదా, మినిమం ఏమైనా ఉండాలి కదా. ఏ రోజు 2:05 వేసినాం. తర్వాత ఇగో 2 ఎకరాల 18 గుంటలు భూమి ఉన్న రైతులకు రూపాయలు 8700 రైతు భరోసా వేసిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం. తర్వాత 2 ఎకరాల 18 గుంటలట వికారాబాద్ జిల్లా యాలార్ మండలం పేరు కప్పలి గ్రామంలో 2 ఎకరాల 18 గుంటలు ఉన్న రైతులకు చల్క నర్సమ్మకి రూపాయలు 8700 రూపాయల రైతు భరోసా మాత్రమే వేసినారట. రావాల్సినటువంటి రైతు భరోసా ఇప్పటిదాకా మాకు రాలేదన్న అని చెప్పి డాక్యుమెంట్ పెట్టింది మాకు. మీరు చెప్పండి అన్న, మీరు చెప్తే రైతులు చూస్తారు, రైతులకు కూడా మా బాధ అర్థమవుతుందని చెప్పి వాళ్ళు చెప్పినటువంటి మాట. 1 ఎకరా 13 గుంటల భూమి ఉన్న రైతులకు రైతు భరోసా వేయని రేవంత్ రెడ్డి ప్రభుత్వం. సిద్దిపేట జిల్లా అక్బర్ మండలం సిద్దిపేట జిల్లా సిద్దిపేట అర్బన్ మండలం మందపల్లి గ్రామంలో 1 ఎకరం 13 గుంటలకు రావాల్సినటువంటి రైతు భరోసా ఇంకా రాలేదని చెప్పి ఇంకో ఆయన పెడతా ఉన్నాడు. Your account number has been, ఇదేంది ఎంతుంది నీకు? 1 ఎకరా 8 గుంటల భూమి ఉన్న రైతుకు రూపాయలు 3450 రైతు భరోసా వేసిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం. సంగారెడ్డి జిల్లా ఘనసంగం మండలం ప్యారవరం గ్రామంలో 1 ఎకరం 8 గుంటలు ఉన్నటువంటి మణికంకి అని చెప్పి రూపాయలు 3,450 మాత్రమే పడ్డాయట. దాదాపు ఆయనకు ఎకరం 8 గుంటల భూమి ఉందట, 3,000 వచ్చినాయన్న అని చెప్పి ఇంకొక ఆయన పెట్టింది మనకు. ఇంకొక అమ్మ కూడా మనకు పెట్టేటటువంటి ప్రయత్నం చేసింది, అరుణ అని చెప్పి 35 గుంటల భూమి ఉన్న రైతులకు రూపాయలు 12,000, ఇది 1200 రైతు భరోసా వేసిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం. 35 గుంటలకు 1200 వేసిరట పైసలు. జనగామ జిల్లా దేవరుప్పుల మండలం దేవరుప్పుల గ్రామంలో అట జరిగినటువంటి ఘటన. మస్తు డాక్యుమెంట్లు ఉన్నాయి ఇట్లా నా దగ్గర. 2 ఎకరాల 36 గుంటల భూమి ఉన్న రైతులకు రూపాయలు 13,500 రూపాయలు రైతు భరోసా వేసిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం. వికారాబాద్ జిల్లా మర్లపల్లి మండలం మస్తోపూర్ గ్రామంలో 2 ఎకరాల 36 గుంటలకు వచ్చిరట. యాదవ రెడ్డి అనేటటువంటి రైతు పేరు మీద ఇట్లా చేసేటటువంటి కార్యక్రమం చేశారు. అట్లున్నాయి, చాలా ఉన్నాయి నా దగ్గర. ఎకరం 33 గుంటల భూమి ఉన్న రైతులకు రూపాయలు 5,512 రైతు భరోసా వేసిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం. జనగామ జిల్లా దేవరుప్పల మండలం దేవరుప్పల గ్రామంలో ఎకరం 33 గుంటల ఉన్నటువంటి బీట్ల నరేష్ అనేటటువంటి రైతుకు 5,512 రూపాయలు మాత్రమే పడ్డాయట. ఇట్లా అందరికీ కోతలు పెట్టుకుంటూ పోయిందండి ప్రభుత్వం, అందరికీ కోతలు పెట్టుకుంటూనే పోయింది. కాబట్టి నేను రైతన్నలను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మీకు కూడా ఇలాంటి ఏమైనా ఇబ్బందులు వస్తే, మీకు కూడా ఇట్లా ఏమైనా ఇబ్బంది నష్టం జరిగే ఉంటే, రైతు భరోసా విషయంలో మీరు ఏమైనా ఇబ్బంది పడి ఉంటే మీరు చేయాల్సినటువంటి పనల్లా 9676873626 అనే నెంబర్కి వాట్సాప్ పెట్టండి. 100% మీకు సంబంధించినటువంటి బాధని నేను ప్రభుత్వం దగ్గరికి తీసుకుపోయేటటువంటి బాధ్యత తీసుకుంటా. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ విషయంలో అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. ఈ విషయంలో ఫెయిల్ అయిపోయినటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తున్నాం. ఇది ఎవరి అకౌంట్లో పోతున్నాయి పైసలు? ఇవి రేవంత్ రెడ్డి అకౌంట్లో పోతున్నాయా, ఎవరి అకౌంట్లో పోతున్నాయి అనేది ఒక క్లారిటీ లేనటువంటి వ్యవహారం. ఇప్పటిదాకనా ఇంతమంది రైతులు ఇబ్బంది పడతా ఉంటే ఏం చెప్పాలి, ఇంకా ఏం మాట్లాడాలి? ఇంకా ఇంతమంది రైతులు చాలా మంది డాక్యుమెంట్స్ పెడుతున్నారు, మాకు రైతు బంధు కోతలు పడ్డాయి, మాకు కట్ అయిపోయినాయి. 3 ఎకరాలు ఉన్నటువంటి రైతుకు కేవలం ఎకరం 10 గుంటలకే ఇచ్చారు, ఎకరం 5 గుంటలకే ఇచ్చారు, మిగతా వాటి ఎందుకు ఇస్తలేరు, ఎందుకు కట్ చేస్తారు? పోనీ 10 లక్షల ఎకరాల కట్ చేసినటువంటి వాటిలో వీళ్ళ భూమి ఏమైనా ఉందా చెప్పుర్రి. ఒక్కొక్క రైతు దాదాపు ఆయనే 2 ఎకరాలలో పంట పండిస్తున్నట్టు. ఇప్పుడు బీఆర్ఎస్ హయాం నుండి 2 ఎకరాల నుండి పంట పండిస్తున్నా అని చెప్తున్నటువంటి రైతుకు ఇప్పుడు కేవలం ఎకరం 10 గుంటలకే ఇస్తే మరి దాదాపు ఇంకో 30 గుంటలకి ఈయనకు రైతు భరోసా ఇవ్వకపోతే ఈయన పరిస్థితి ఏంది? ఎందుకు ఇయ్యలే, దేనికి ఇయ్యలే? మరి పోనీ మేము కట్ ఆఫ్ చేస్తున్నామని ముందే చెప్పొచ్చు కదా, ఎందుకు కట్ చేస్తున్నారు? ఇప్పుడు కట్ చేయడానికి గల కారణం ఏంది? దానికి కూడా ఒక క్లారిటీ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయండి ప్రభుత్వం. చూద్దాం, ప్రభుత్వానికి మినిమం సోయలేదు ఇక్కడ, ఇది చాలా క్లారిటీతో ఉంది ప్రభుత్వం. కాబట్టి నేను రైతన్నలకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, వీడియో అందరికి షేర్ చేయండి. మీ ఊర్లో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి ఈ వీడియో చేరాల్సినటువంటి అవసరం ఉంటుంది. అందరికీ షేర్ చేయండి, అందరికీ తెలవాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. ఈ రైతు భరోసాకు సంబంధించినటువంటి ఈ కోతల పైసలు రేవంత్ రెడ్డి తిన్నాడా, రేవంత్ రెడ్డి మింగిండా, రేవంత్ రెడ్డి అకౌంట్లో పోయినాయా, ప్రభుత్వం మింగిందా అన్నది ఒక క్లారిటీ చెప్పాలి. అసలు ఏస్తారా ఏరా అనేటటువంటి ఒక క్లారిటీ కూడా ప్రభుత్వం చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. వదిలిపెట్టేటటువంటి ప్రసక్తి ఎట్టి పరిస్థితుల్లో లేదు. బాజాబ్తా క్వశ్చన్ చేస్తాం, బాజాబ్తా నిలదీస్తాం. రైతులకు రైతు భరోసా వచ్చే వరకు పోరాటం ఆగేటటువంటి ప్రసక్తి లేదు. చూద్దాం ఏం జరగబోతుందో. ఎక్కడ దాకా పోనీకన్నా నేను రెడీగా ఉన్నా. ఎన్ని డాక్యుమెంట్స్ వచ్చినా అన్ని డాక్యుమెంట్స్ స్క్రీన్ మీద చూపిస్తా. ప్రభుత్వానికి ఖచ్చితంగా నేను ఈ డాక్యుమెంట్స్ అన్ని కూడా సమర్పించేటటువంటి ప్రయత్నం కూడా చేస్తా. సో చూద్దాం ఏం జరగబోతుందో.